నమస్కారం, నా పేరు Meenakshi. I'm a certified tarot card reader, numerologist, rudraksha gemstone and crystal consultant. 2024 సంవత్సరం ఫిబ్రవరి మాసంలో 16వ తారీఖు నుంచి 29వ తారీఖు మధ్యలో వృశ్చిక రాశి వారికి టారో కార్డ్ ప్రిడిక్షన్ ద్వారా ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో చూద్దాము. మొదట్లో ఆర్థికంగా చూసుకుంటే మాత్రం వీరు కొంచెం ఏంటంటే కన్ఫ్యూజన్ కనిపిస్తుంది అనమాట. సో కొన్ని ఆర్థికమైన లావాదేవీలైనా అనుకోండి, సో ఎవరైనా డబ్బు ఇవ్వాలి అన్నా తీసుకోవాలి అనుకున్నా కూడా కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోండి, బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. సో ఏదైతే తొందరపాటులో మీరు డబ్బుకు సంబంధించిన ఇన్వెస్ట్మెంట్ చేసినా, ఎవరికైనా డబ్బు ఇచ్చినా కూడా, సో మీరు లోన్ పరంగా కూడా, సో ఫైనాన్షియల్గా పరంగా కూడా ఫైనాన్స్ పర్సన్ ఏంటంటే తీసుకోవాలి అనుకునే ఎవరి నుంచి కూడా బాగా ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ఎందుకంటే దానికి సంబంధించిన కొన్ని మీకు ఫ్యూచర్ పరంగా చూసుకుంటే కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంది. సో అందుకోసమే ఇప్పుడు ఈ ఫిబ్రవరి ఆఖరి 2 వారాలలో ఖచ్చితంగా డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు తీసుకోవాలి అనుకున్నా, ఏదైనా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నా, తీసుకోవాలన్నా, ఏదైనా ఖర్చుకు సంబంధించిన చేయాలి అనుకున్నా కూడా బాగా ఆలోచించి ఆచితూచి నిర్ణయాలు తీసుకోవాల్సిన అవసరం చాలా ఉంది మీకు. సో మీకు బిజినెస్ పరంగా చూసుకుంటే మాత్రం కొన్ని సడన్గా మార్పులు రావడము, సడన్గా అనుకోని ఆపదలు వచ్చే అవకాశాలు కనిపిస్తుంది. సో ఉన్నట్టుండి ఊహించని ఏదో మీరు పాస్ట్లో చేసిన ఏదో మిస్టేక్ అనుకోండి, ఏదో ఒక తప్పు వల్ల కూడా, తప్పిదం వల్ల కూడా మీకు ఇప్పుడు ప్రజెంట్లో దానికి సంబంధించిన కాన్సిక్వెన్సెస్ మీరు ఫేస్ చేసే అవకాశాలు చాలా కనిపిస్తుంది. ఉన్నట్టుండి బిజినెస్లో మీకు అనుకోని నష్టాలు రావడము, సో బిజినెస్ని అంటే షిఫ్ట్ చేయడం అన్నా, బిజినెస్ని మీరు ఇక ఈ వచ్చిన లాసెస్ని బేర్ చేయకుండా బిజినెస్ని మూసేయాలి అనే అలాంటి పరిస్థితుల్లో కూడా వెళ్ళే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి కనుక సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఏదైనా సిచ్యువేషన్స్ వచ్చినా కూడా మీరు ధైర్యంగా ఎదుర్కోవడానికి అయితే ప్రయత్నించండి. సో ఏదో సడన్గా వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ఫేస్ చేయడానికి మీరు కొన్ని విషయాలలో మీరు జాగ్రత్తగా ముందు చూపుగా ఉంటే బాగుంటుంది. సో మెయిన్గా వృశ్చిక రాశి వారు. సో బిజినెస్ జాబ్ పరంగా చూసుకుంటే మాత్రం మీరు తొందరపాటులో కొత్తగా వేరే జాబ్కి వెళ్ళాలి, సో ఇప్పుడు ఉన్న జాబ్లో బాగా లేదు, నాకు ఇంకా బెటర్ ఆప్షన్ వస్తుంది అని ఓవర్ కాన్ఫిడెన్స్ చాలా కనిపిస్తుంది. సో ఓవర్ కాన్ఫిడెన్స్లో మీరు తొందరపాటులో తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు కూడా చాలా కనిపిస్తున్నాయి కనుక కొంచెం బాగా ఆలోచించుకోండి. మీరు జాబ్ షిఫ్ట్ చేయాలి అనుకున్నా, కొత్త జాబ్కి మీరు ప్రయత్నాలు చేయాలి అనుకున్నా, ఉన్న జాబ్ నుంచి వేరే జాబ్కి షిఫ్ట్ చేయడానికి ప్రయత్నాలు చేసినా కూడా బాగా ఆలోచించి మీరు కావాలి అంటే మీ ఫ్రెండ్స్ అన్నా మీ శ్రేయోభిలాషులు ఎవరైనా కూడా వాళ్ళతో సలహా సంప్రదింపులు చేసుకొని మీరు నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది. తొందరపాటులో నిర్ణయం తీసుకుంటే మాత్రం సో తర్వాత మీకు అనుకోని ఏంటంటే సరిగ్గా సెట్ కాకపోవడము, సో తర్వాత మీరు రిగ్రెట్ అయ్యే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది. అనవసరంగా జాబ్ మారాలి, సో ఇప్పుడు కన్నా అది పాత జాబ్లోనే ఇంకా మంచి ఆపర్చునిటీస్ ఉండే, నాకు మంచి అవకాశాలు ఉండే, ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితులు మీకు అనుకూలంగా లేవు కొత్త జాబ్లో అని అలాంటి పరిస్థితులు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. కనుక మీరు తొందరపాట్లు నిర్ణయాలు తీసుకోకండి. ఏదో పై పై టెంప్టేషన్స్కి వెళ్ళి సో మంచి జాబ్ ఉంది, మంచి శాలరీ ఉంది అని కాకుండా కూడా ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించుకొని నిర్ణయం తీసుకుంటే బాగుంటుంది మీరు. సో స్టూడెంట్స్కి చూస్తే మాత్రం వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఏదో వాళ్ళ ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఏదో ఒక కాంపిటేటివ్ ఎగ్జామ్ అనుకోండి, ఏదో ఒక మీకు అబ్రాడ్కి వెళ్ళడానికన్నా ఏదో దానికి సంబంధించి మాత్రం వీరు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. సో ఎక్స్ట్రా బాధ్యతలు తీసుకొని రెస్పాన్సిబుల్గా చాలా డిసిప్లిన్గా, సో వీళ్ళకున్న ఏంటంటే ఎక్స్ట్రా యాక్టివిటీస్ అయినా ఫ్రెండ్స్ సర్కిల్ అయినా ఎంజాయ్మెంట్ అన్నీ పక్కన పెట్టి కూడా చాలా హార్డ్ వర్క్ చేస్తున్నట్టయితే కనిపిస్తుంది. సో తొందరలోనే వీళ్ళు చేసిన కష్టానికి తగ్గట్టుగా ఫలితం కూడా లభిస్తుంది. సో మీరు ఎలాంటి టెన్షన్ పడకండి, ఎందుకంటే చాలా మంచి హార్డ్ వర్క్ కనిపిస్తుంది, డెడికేషన్ కనిపిస్తుంది, సిన్సియారిటీ కనిపిస్తుంది. సో దానికి తగ్గట్టుగా వీళ్ళకి మంచి పాజిటివ్ రిజల్ట్ కూడా వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. సో కుటుంబ పరంగా చూసుకుంటే మాత్రం ఏదో కొన్ని విషయాలలో కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్లో అభిప్రాయ భేదాలు రావడము, సో ఆర్గ్యుమెంట్స్ అనవసరమైన ఆర్గ్యుమెంట్స్ వల్ల కూడా కొన్ని గొడవలు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. మెయిన్గా ఫ్యామిలీ మెంబర్స్ కుటుంబ సభ్యుల్లో అనుకోండి, సో ఏదో ఆస్తి తగాదాలే అనుకోండి, భార్యాభర్తల విషయంలో ఏదో చిన్నపాటి మిస్అండర్స్టాండింగ్ వల్ల కూడా సో ఆర్గ్యుమెంట్స్ కావడము, గొడవలు కావడము, సో ఒకరికొకరిను ఏదో ఏంటంటే లోపాలు చూయించుకోవడము, అలాంటి పరిస్థితులు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో చాలా జాగ్రత్తగా ఉండండి. సో ఏదైనా పరిస్థితులు వచ్చినా కూడా దాన్ని ప్రశాంతంగా మీరు డీల్ చేసుకోవడానికి అయితే ప్రయత్నం చేయండి. రిలేషన్షిప్ పరంగా చూస్తే మాత్రం సో కొత్తగా సో మీరు వృశ్చిక రాశి వారిలో రిలేషన్షిప్ పరంగా మీ లైఫ్లో కొత్త పర్సన్ వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తుంది. రిలేషన్షిప్ పరంగా మీరు మీ లైఫ్లో పర్సన్ రావడము, సో మీరు ఆల్రెడీ రిలేషన్షిప్ ఉన్నా కూడా దా బంధం ఇంకా ముందుకు సాగడము, సో సీరియస్గా అంటే అది మీరు పెళ్లి వరకు సీరియస్గా కమిట్ కావడము, పెళ్లి వరకు గురించి ఆలోచించడం, ఫ్యూచర్ పాయింట్ ఆఫ్ వ్యూగా ఆలోచించే అవకాశాలు కూడా చాలా కనిపిస్తుంది వృశ్చిక రాశి వారికి. సో హెల్త్ పరంగా చూసుకుంటే మాత్రం మెంటల్ టెన్షన్ చాలా కనిపిస్తుంది. మెంటల్ టెన్షన్, స్ట్రెస్ బాగా తీసుకుంటున్నారు. సో వీరికి ప్రొఫెషనల్ లైఫ్ అయినా పర్సనల్ లైఫ్ సంబంధించిన కొన్ని విషయాలు బాధించడము, దానివల్ల కూడా మెంటల్ టెన్షన్, స్ట్రెస్, డిప్రెషన్ చాలా కనిపిస్తుంది. దాంతోపాటు వీళ్ళు బ్యాక్ పెయిన్కి సంబంధించి బాధపడే వారికి, సో కీళ్ళ నొప్పులైనా కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు ఉన్న వారికి కూడా సో వారికి సంబంధించిన కొన్ని ఇష్యూస్ వచ్చే అవకాశాలు ఆల్రెడీ సఫర్ అవుతున్న వారైనా కూడా, సో ట్రావెల్ చేసేవారు కూడా అలాంటి ఇబ్బందులు వచ్చే అవకాశాలు చాలా కనిపిస్తున్నాయి. సో దాని విషయంలో మీరు జాగ్రత్తలు తీసుకోండి. సో వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రంలో జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను.
సో మీరు ఏదైనా ఇప్పుడు మొదలు పెడితే మాత్రం మీరు ఖచ్చితంగా టెన్షన్ పడకండి, భయపడకండి. మీ ఎలాంటి భయాలు ఉన్నా కూడా మీకు అవసరం లేదు. మీరు ముందు హ్యాపీగా సంతోషంగా ముందుకు సాగండి. సో మీరు చేపట్టిన బాధ్యతలైనా రెస్పాన్సిబిలిటీస్ అయినా దాన్ని పూర్తి చేయండి అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో వృశ్చిక రాశిలో అనురాధ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాను. సో నమ్మకంతో ముందుకు సాగండి. సో మీ లైఫ్లో అన్నీ మంచి జరుగుతుంది. సో మీరు పాజిటివ్గా ఉండండి. ఎదుటి వారిని కూడా మీకు పాజిటివ్గానే మీరు మాట్లాడడానికి, వారితోటి ప్రవర్తించడానికి ప్రయత్నించండి. సో మీకు అన్నీ మంచి జరుగుతాయని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో వృశ్చిక రాశిలో జ్యేష్ఠ నక్షత్రం జన్మించిన వారికి ఏంజల్స్ ద్వారా ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే తీస్తాము. సో ఇప్పుడు కొన్ని పరిస్థితులు మీకు అనుకూలంగా ఉండకపోవచ్చు. సో ఏదైనా మీరు కొత్తగా మొదలు పెట్టాలి అనుకున్నా, సో అది ఉద్యోగపరంగానైనా, సో మీరు ఏ డబ్బు పరమైన ఇన్వెస్ట్మెంట్ అయినా కూడా, కుటుంబపరమైన ఏదైనా కొత్తగా మీరు స్టార్ట్ చేయాలి అనుకున్న బాధ్యతలు కూడా కొంచెం టైం తీసుకోండి. ఇప్పుడు పరిస్థితులు మీకు అనుకూలంగా లేదు. సో బాగా ఆలోచించి కొంచెం టైం తీసుకొని మీరు ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది అని ఏంజల్స్ ద్వారా మీకు ఒక మంచి అడ్వైస్ కార్డ్ అయితే లభించింది. సో వృశ్చిక రాశికి సంబంధించి ఫిబ్రవరి ఆఖరి 2 వారాలకు సంబంధించిన జనరల్ టారో రీడింగ్ చూసారు. సో మీరు కూడా మీ లైఫ్ సంబంధించి ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా టారో కార్డ్ ప్రిడిక్షన్ కావాలి అనుకునేవారు అపాయింట్మెంట్ కోసము, సో న్యూమరాలజీ పరంగా నేమ్ కరెక్షన్ చేయించుకోవాలి అనుకున్నా, న్యూబార్న్ బేబీస్కి, బిజినెస్ ఆర్గనైజేషన్స్కి నేమ్ సజెషన్ కావాలి అనుకునేవారు కూడా స్క్రీన్ పైన కనిపించే కాంటాక్ట్ నెంబర్కి సంప్రదించగలరు. ఆల్ the best మీ అందరికీ. నమస్కారం.